ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్కి వేకప్ ఛాలెంజ్ అనేది చాలా చాలా ఉపయోగపడ్డది ఫ్రెండ్స్. సో మళ్ళీ వేకప్ ఛాలెంజ్ అయితే మళ్ళీ మీ ముందుకైతే తీసుకురాబోతున్నా. సో మనము ఈ May 25 నుంచి ప్రతిరోజు ఉదయం లేచేటటువంటి ఛాలెంజ్లో మళ్ళీ పార్టిసిపేట్ చేద్దాం. ఈసారి ఇందులో నుంచి గెలిచినటువంటి ఇద్దరికైతే మంచి గిఫ్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మంచి పుస్తకాలు, వర్తున్నటువంటి పుస్తకాలు అయితే నేనైతే వాళ్ళకైతే బహుమతి అయితే ఇస్తా. సో లాస్ట్ టైం కూడా ఇచ్చిన మీ Telegram ఛానల్లో. సో ఆయన ఎవరైతే గిఫ్ట్ తీసుకున్న ఆయన అయితే పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో మీరు లేవాల్సినటువంటి సమయం ఏంటంటే ఉదయం 4:30 నుంచి 6 మధ్యలో లేవాలి. యూట్యూబ్ ఛానల్లో నేను గుడ్ మార్నింగ్ అనే మెసేజ్ పెడతా, Telegram ఛానల్లో గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడతా డే వైజ్గా. సో మీరేం చేయాలంటే మీ ఇష్టం, మీరు యూట్యూబ్లో పెడితే యూట్యూబ్లో, లేదంటే Telegram ఛానల్లో పెడితే Telegram channel. So Telegram channel యొక్క లింక్ కూడా మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్ కింద ఇస్తా ఫ్రెండ్స్. దీంట్లో పాల్గొనండి. సో మంచి బహుమతిని గెలుచుకోండి. మనం ఒక 21 రోజులు ఏదైనా ఒక మంచి అలవాటును కనుక ఫాలో అయినట్టయితే అది మన జీవితంలో భాగస్వామ్యం అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక మీ జీవితంలో ఏదేమైనా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని గంటలకు నిద్రపోయినా కానీ పొద్దుగాల 5:30కో 6 గంటలకో లేచేటటువంటి అలవాటును మనం అలవర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సో జీవితంలో మనం ఇంకా చాలా చిన్న వయసులో ఉన్నాం. అంటే దరిదాపులా మనం ఒక మనిషి భారతదేశంలో 67 సంవత్సరాలు బతాడు అనుకుంటే, సో మనం అంతా 25 నుంచి 35 మధ్య లోపలనే ఉన్నాం. అంటే 1 బై దరిదాపులో చెప్పాలనుకుంటే సరే ఒక 40 నుంచి 50% ఏజ్లో ఉన్నాం మనం. సో ఇంకా మన జీవితం అనేది చాలా ముందున్నది. సో మన జీవితంలో ఇంకా చాలా సాధించాల్సింది ఉన్నది కాబట్టి సో ఈ ఛాలెంజ్లో పాల్గొందాం. సో ఇందులో పాల్గొన్నటువంటి చాలామంది స్టూడెంట్స్ జాబ్స్ అయితే క్రాక్ చేశారు ఫ్రెండ్స్. సో ఇందులో నుంచి ఈ వేకప్ ఛాలెంజ్లో పాల్గొనడం వల్ల పొద్దుగాల లేవగలిగాను, సో జాబ్ క్రాక్ చేసిన అని చెప్పి చాలామంది మెసేజ్లు పెట్టారు. సో మీరు కూడా పాల్గొనండి. సో మీ అలవాట్లను చేంజ్ చేసుకోరి ఒక జాబ్ని అయితే క్రాక్ చేయండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో వేకప్ ఛాలెంజ్ అనేది మనకు May 25 నుంచి 100 days challenge అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో పాల్గొందాం. సో మనమంటే ఏంటిదో నిరూపిద్దాం. అంటే కొంతమంది స్టూడెంట్ చేస్తారంటే ఈ ఇరగదీసి పొద్దుగాల 4:30కే మెసేజ్ పెడతారు. ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు పెడతారు. ఇక తర్వాత సత్తా అయిపోతుంది వాళ్ళ దగ్గర. అట్లా కాదు, మన దగ్గర ఉన్నటువంటి కన్సిస్టెన్సీ ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు, ఇట్లా మనం 100 రోజులు మెసేజ్ పెట్టాలి. సో ఆ కన్సిస్టెంట్ అంటే ఏంటిది, సో మన దగ్గర ఉన్నటువంటి శక్తి ఏంటిది, సామర్థ్యం ఏందో చూపిద్దాం. అట్లా అని చెప్పేసి లేచి ఫోన్లలో కూర్చొని టైంపాస్ చేయకుర్రి. లేచి చదవడమే మన యొక్క టార్గెట్ అనమాట. లేవడం మన టార్గెట్, తర్వాత లేచిన తర్వాత చదవడమే మన నెక్స్ట్ టార్గెట్ ఫ్రెండ్స్. చదవండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.